ఆటోలు మీకు అందిస్తాం. ఆటో స్టాండ్స్ కూడా ఏర్పాటు చేయాలని ఇప్పటికీ నిర్ణయం తీసుకున్నాం. పట్టణాల్లో ఇన్సూరెన్స్, అదేవిధంగా ఈ సబ్సిడీలు నేరుగా ఆటో డ్రైవర్లు, ఎందుకంటే చాలా మంది డ్రైవర్లు ఓనర్లు కాదు, వేరే వాళ్ళ దగ్గర మనం కొను కిరాయికి తీసుకొచ్చి ఆటోలు నడుపుతున్నారు డ్రైవర్. ఆటో డ్రైవర్ని ఆటో యజమాని చేసే బాధ్యత మేము తీసుకుంటాం. దానికి కార్పొరేషన్ ఏర్పాటు చేశాం. Thank you అమ్మా. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
మరో ప్రశ్న తీసుకుందాం. లోకేష్ గారు, లోకేష్ గారు ఒక్కరు కూడా కదలకుండా ఆ చివరి వరకు ఎదురు చూస్తూ ఉన్నారు, మీరు ఏం చెప్తారా అని.
అక్కడ ఇస్తారా? అక్కడ ఇవ్వండి.
సో మనం ఇక్కడ ప్రశ్నలు తీసుకుంటున్నాం, అక్కడి వారు కూడా ఎదురు చూసేటువంటి సమస్యలు అనేకం ఉంటాయి. వాటన్నింటినీ మీరు అడ్రస్ చేస్తారని ఎదురు చూస్తూ ఉంటారు. ఇంకొక ప్రశ్న తీసుకుందాం. మైక్ ఎవరి దగ్గర ఉంది?
సార్
లాస్ట్ ఎక్కడుందో తమ్ముడు? సార్ నాకు కనపడలేదు.
సార్ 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 ఇటు సార్, ఎదురుగా సార్, మీ ఎదురుగా, మీ
సార్ అంటే సార్ అంటే మాట్లాడరు.
ఒక్క నిమిషం
ఎదురుగా, మీ ఎదురుగా సార్, మీ ఎదురుగా ఉన్నాను సార్. సార్ సార్ ఇదిగోండి సార్.
దయచేసి చిన్న కూర్చోవాలి. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం అమ్మా.
సార్ సార్ ఎక్కడ సార్? సార్ సార్ ఎదురు ఎదురుగా, మీ ఎదురుగా, రైట్ సైడ్, రైట్ సైడ్, మీ రైట్ సైడ్ సార్.
ఇక్కడంటే ఎక్కడ స్వామి? ఇట ఇట నా రైట్ సైడ్ ఎక్కడున్నారు?
Sir right side sir, ఇదిగోండి సార్. సార్ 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 ఇక్కడ సార్.
ఆ ఓకే తమ్ముడు చెప్పండి.
సార్ సార్ మాది కందిపేట సార్, గరివిడి మండలం, చీపురుపల్లి నియోజకవర్గం సార్. మా నా మాది సాధారణ రైతు కుటుంబం సార్. నేను గత నాలుగు సంవత్సరాల నుంచి విజయనగరంలో రూమ్లో రెంట్ కట్టి అద్దెకి అద్దెకుంటుంది సార్. అద్దెకుండి ప్రభుత్వ ఉద్యోగాన్ని చదువుతున్నాను సార్. అయితే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వంలో ఒక్క ఉద్యోగం కూడా ఇవ్వలేదు సార్. అయితే మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తామన్నారు. అదేవిధంగా అప్పటి వరకు నెలకు మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి కూడా ఇస్తామన్నారు. అయితే గత మన ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా నిరుద్యోగ భృతి ఇచ్చారు, కానీ కొంచెం లేట్ అయింది. ఇప్పుడు కూడా కొంతమంది అలాగా అనుమానం పడుతున్నారు, ఏ లేట్ అవుద్దేమోనని. దయచేసి మీరు ఈ నిరుద్యోగ భృతి మాత్రం మీ మన ప్రభుత్వం, మన ప్రజాప్రభుత్వం ఏర్పడిన వెంటనే జూన్ నెల నుంచే మాకిచ్చి మా ఈ విజయనగరం రూముల్లో ఇంటికాడ ఆధారపడకుండా మమ్మల్ని ఆదరిస్తారని, ఆ విధంగా ఉద్యోగానికి ప్రోత్సహిస్తారని మిమ్మల్ని కోరుకుంటా ఉన్నాం.
మన ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన మొదటి సంవత్సరంలోనే నిరుద్యోగ భృతి మేము అమలు చేస్తాము. ఆ డౌట్ వద్దు. నిరుద్యోగ భృతి ఇచ్చి చేతులు దుప్పుకు దులుపుకోను, బటన్ నొక్కితే కాదు మా పని. ఉద్యోగాలు ఉపాధి కల్పిస్తాం, మాకున్న పెద్ద పని. మీలాంటి యువకులు గర్వపడే విధంగా ఆంధ్ర రాష్ట్రానికి పరిశ్రమలు తీసుకొస్తాం అనేది మాకు పని. ఆ పని మేం చేస్తాం. ఆంధ్ర రాష్ట్రాన్ని జాబ్ క్యాపిటల్ ఆఫ్ ఇండియాగా తీర్చిదిద్దే బాధ్యత మేము తీసుకుంటాం. ఈ రోజు మనం యువత ఎదుర్కొంటున్న సమస్యలపైన అంతా చర్చించాం. నేను ఇచ్చిన హామీలు నిలబెట్టుకోవాలంటే మీరేం చేయాలా? మీరేం చేయాలా?
రెండు వేల పంతొమ్మిదిలో విజయనగరం జిల్లాలో బొత్స కుటుంబాన్ని మీరు గెలిపించారు. ఆ కుటుంబం ఈరోజు క్యాన్సర్ లాగా ఉత్తరాంధ్ర మొత్తం తినేస్తుంది. కేక్ ముక్క కోసినట్టు జిల్లాని కోసుకుని మొత్తం కుటుంబ సభ్యులు ఈ రోజు మన పైన పడి డబ్బులు తింటున్నారు. మనం చూసాం బొత్స సత్యనారాయణ గారు, ఆయనతో పాటు అప్పల్ నర్సయ్య గారు, చిన్న శ్రీను, అప్పల్ నాయుడు, బేలాన చంద్రశేఖర్, ఈ కుటుంబ సభ్యులు అందరూ కలిసి ఈ రోజు మన ఎట్లా దోచుకుంటున్నారు. మీరు అంత అద్భుతంగా ఉత్తరాంధ్రలో నూరుకి నూరు శాతం మొన్న వైకాపా పార్టీని గెలిపించారు. ఎంపీలందరూ వాళ్ళకే ఇచ్చారు. మన జీవితంలో ఏమైనా మార్పు వచ్చిందా? ఒక్క ఉద్యోగం వచ్చిందా? ఒక్క పరిశ్రమను తీసుకొచ్చారా? ఈరోజు వాళ్ళు బాగుపడ్డారు, వాళ్ళకి డబ్బులు వచ్చినాయి, వాళ్ళ కంపెనీలకు ఆదాయం పెరిగినాయి. అందుకే యువత నేను కోరుతున్నా, వచ్చే ఎన్నికల్లో మీకు రెండు ఓట్లుంటాయి. ఒకటి ఎంపీ అభ్యర్థికి, రెండోది ఎమ్మెల్యే అభ్యర్థికి. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి అదితి గజపతి రాజు గారిని వేదికపైకి రమ్మనిగా కోరుతున్నా. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ, జనసేన, భారతీయ జనతా పార్టీ బలపరిచిన కలిసేటి అప్పలనాయుడు గారిని కూడా పైకి రమ్మంటున్నా. పెద్దలు, నాకు తండ్రి సమానంగా భావించే అశోక్ గజపతి రాజు గారిని కూడా దయచేసి వేదిక పైకి రావాల్సిందిగా ఈ సభాముఖంగా కోరుతున్నా. అశోక్ గారి గురించి చెప్తూ మొదలు పెడితే రోజంతా పడుతుంది. అశోక్ గారికి నాకు పరిచయం నేను పుట్టిన దగ్గర నుంచి. నేను చిన్న పిల్లోడుగా ఉన్నప్పుడు నన్ను ఇట్లా ఎత్తుకున్నాను, అప్పటి నుంచి అనుబంధం. అశోక్ గారిని చూస్తూ పెరిగినోడిని. ఆయనకి ఎక్కడికి వెళ్ళినా ప్రజా ఆదరణ చూసి పెరిగినోడిని. ఆయన మాజీ కేంద్ర మంత్రిగానో మాజీ రాష్ట్ర మంత్రిగానో ఏనాడు ఆయన వ్యవహరించలే. సామాన్యుడిగా ప్రజలకు అందుబాటులో ఉండాలి, ప్రజలకి మెరుగైన సేవ చేయాలి, ప్రజల జీవితాల మార్పు తీసుకురావాలని అహర్నిశలు పనిచేసిన వ్యక్తి అశోక్ గజపతి రాజు గారు.
ఈరోజు అశోక్ గజపతి రాజు గారి ఆశయాలు ఏదైతే ఉందో అది ముందలు తీసుకెళ్లేదానికి అదితి గజపతి రాజు గారు మీ ముందలు నిలబడుతున్నారు. మనం చూసాం బొత్స కుటుంబం అని ఎలా పీక్కుని తినేశారు, ఎంత అవినీతి చేశారో మనం చూసాం. మన విజయనగరం పట్టణం ఈరోజు ఎంత వెనుకబడిందో మనం చూసాం. మళ్ళీ దారి తప్పిన విజయనగరం సరైన దారిలో పడాలంటే అదితి గజపతి రాజు గారిని భారీ మెజారిటీ గెలిపించి శాసనసభకు పంపించాలని ఈ సభాముఖంగా కోరుతున్నాం. కేంద్రంలో మన తరపున ప్రశ్నించే ఎంపీ కావాలా, లేదంటే మన పరువు తీసే ఎంపీ కావాలా? కేంద్రంలో మన కోసం మన స్వరం వినిపించే ఎంపీ కావాలా, లేదంటే కేంద్రంలో జిప్పు తీసే ఎంపీ కావాలా? అందుకే తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ బలపరిచిన కలిశెట్టి అప్పలనాయుడు గారిని భారీ మెజార్టీ గెలిపించి పార్లమెంట్కి పంపించాలని ఈ సభాముఖంగా విజయనగరం ప్రజలందరినీ నేను కోరుతున్నా. ఇక్కడున్న యువకులకి నేను పిలిపిస్తున్నా, మీలో చాలా మంది మొదటిసారి ఓటు వేయబోతున్నారు. మీ ఓటు చాలా కీలకమైంది. ఎండలు కూడా గట్టిగా ఉన్నాయి తల్లి. ఒక గడుగు పట్టుకోండి, ఒక బాటిల్ నీళ్ళు, ఒక బాటిల్ మజ్జిగ పట్టుకుని వెళ్ళండి. పోలింగ్ బూత్లో మేము ఇచ్చేవాళ్ళం, బయట ఇచ్చేవాళ్ళం, కానీ మమ్మల్ని ఇవ్వనీయరు తల్లి ఎలక్షన్ కమిషన్. సో మీ రెండు, ఒక పక్కన వాటర్ బాటిల్, ఒక పక్కన మజ్జిగ బాటిల్ పట్టుకుని మీరు వెళ్ళండి. ఓర్పు సహనంతో ఇక్కడ ఎమ్మెల్యే అభ్యర్థి అదితి గజపతి రాజు గారికి సైకిల్ గుర్తుకు ఓటేసి, ఎంపీ అభ్యర్థిగా అప్పలనాయుడు గారు కూడా సైకిల్ గుర్తుకు ఓటేసి గెలిపించాలని ఈ సభాముఖంగా కోరుతున్నా. ఇద్దరు చెల్లమ్మ గుర్తు చేశారు, ఇద్దరు బ్యాలెట్ నంబర్ వన్. ఇది ఎందుకు చెప్తున్నానంటే గాజు గ్లాస్ పైన కూడా కొత్త కాంట్రవర్సీ చేశారు తల్లి. దొడ్డిదారిన ఎటు కూడా గెలవాలని ప్రయత్నిస్తుంది వైకాపా పార్టీ. కావాలని ఇండిపెండెంట్లకి అలాట్ చేసి ఒక అయోమయమైన ప్ర వాతావరణం సృష్టిస్తున్నారు. పవన్ అన్న చాలా స్పష్టంగా చెప్పారు, ప్రతిపక్ష ఓటు చీలకూడదు. గతంలో చీలి రాష్ట్రం చాలా నష్టపోయింది. అందుకే తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ బలపరిచిన అభ్యర్థులనే మీరు గెలిపించాలి. ఇక్కడ ఆ రెండు ఓట్లు, ఆ రెండు మీ రెండు ఓట్లు మొదటి బ్యాలెట్ ఎమ్మెల్యేగా అమ్మని, చెల్లిని, అదేవిధంగా ఎంపీ అభ్యర్థిగా అప్పలనాయుడు గారిని సైకిల్ గుర్తుకు ఓటేసి గెలిపించాలని మరి మీకు అందరికీ పిలిపిస్తూ, నాకు అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరు నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ మీ అందరి దగ్గర నుంచి సెలవు తీసుకుంటున్నా. జోహార్ అన్న ఎన్టీఆర్, జై తెలుగుదేశం, జై జనసేన, జై బీజేపీ, జై హింద్, జై హింద్.
తెలుగుదేశం పార్టీ జిల్లా అధ్యక్షులు కిమిడి నాగార్జున గారు లోకేష్ గారు మీకు కల్పించిన భరోసా వల్ల ఆయన ఒక సన్మానంతో సన్మానం చేసి లోకేష్ గారిని వారికి ఈ సభ నుంచి వీడ్కోలు పలుకుతారు.
యువగళం యువగళం గర్జించెను నేడి నవగళం, యువగళం యువగళం చూపిద్దాం రండి జనబలం. యువగళం యువగళం గర్జించెను నేడి నవగళం, యువగళం యువగళం చూపిద్దాం రండి జనబలం. చీకటి మూకల దోపిడి దౌర్జన్యాలెన్నాళ్ళు, పాలక సైకో చేతిలో రాపిడి ఎన్నేళ్ళు, ఈ ప్రజలందరి అండగా కదిలొచ్చెను లోకేషు, ఈ యువనేతకు తోడుగా చూపర నీ జోషు. యువగళం యువగళం గర్జించెను నేడి నవగళం, యువగళం యువగళం చూపిద్దాం రండి జనబలం. దేవా తొమ్మిది రత్నాలు ఏమైపోయాయి? ఆనాడిచ్చిన హామీలు ఎక్కడ చచ్చాయి? ఎయిడెడ్ స్కూళ్లకు ఎసరెట్టి చదువును చంపారు. ఉద్యోగాలే లేకుండా యువతను ముంచారు. కొత్తగా రాదే కంపెనీ ఎవ్వరిది పాపం, ఉన్నవి కూడా ఊడెగా ఎందుకు ఈ శాపం? యువశక్తినే ముంచారుగా గంజాయి మత్తుల్లో, ఎన్నాళ్ళురా ఎన్నేళ్ళురా కళ్ళెదురుగానే సాగే మోసం. యువగళం యువగళం గర్జించెను నేడి నవగళం, యువగళం యువగళం చూపిద్దాం రండి జనబలం. పద పద పదమని యువతరం మన భవితకు బాటలు వేయగలం. నిప్పులు చెరిగే కసితనం పెను ఉప్పెన రేపే యువగళం. పద పద పదమని యువతరం మన భవితకు బాటలు వేయగలం. నిప్పులు చెరిగే కసితనం పెను ఉప్పెన రేపే యువగళం. బీసీలందరి అండని కోతలు కోశాడు. అయ్యో దళితుల బతుకులపై దాడులు చేశాడు. అవ్వాతాతల పెన్షన్లో మోసం చేశాడు. అన్నం పెట్టిన క్యాంటీన్లు అన్ని మూశాడు. కూలీ నాలి పేదలు వలసే పోయారు. ఆ అమరావతి రైతులు రోడ్డున పడ్డారు. అన్యాయమే ఈ పాలన, సైకోల మూలాన. రాష్ట్రానికి చిప్పాయన వాళ్ళాస్తి మాత్రం బాగా బలిసే. యువగళం యువగళం గర్జించెను నేడి నవగణం. యువగళం యువగళం చూపిద్దాం రండి జనబలం. యువగళం యువగళం గర్జించెను నేడి నవగణం. యువగళం యువగళం చూపిద్దాం రండి జనబలం.
యువగళం యువగళం గర్జించెను మేరీ నవగళం. యువగళం యువగళం చూపిద్దాం రండి జనబలం. ఓ యువగళం యువగళం గర్జించెను మేరీ నవగళం. యువగళం యువగళం చూపిద్దాం రండి జనబలం. చీకటి మూకల దోపిడి దౌర్జన్యాలెన్నాళ్ళు, పాలక సైకో చేతిలో రాపిడి ఎన్నేళ్ళు. ఈ ప్రజలందరి అండగా కదిలొచ్చెను లోకేషు. మీ యువనేతకు తోడుగా చూపర నీ జోషు. యువగళం యువగళం గర్జించెను మేరీ నవగళం. యువగళం యువగళం చూపిద్దాం రండి జనబలం. ఓ
దేవా తొమ్మిది రత్నాలు ఏమైపోయాయి? ఆనాడిచ్చిన హామీలు ఎక్కడ చచ్చాయి? ఎయిడెడ్ స్కూళ్లకు ఎసరెట్టి చదువును చంపారు. ఉద్యోగాలే లేకుండా యువతను ముంచారు. కొత్తగా లాగే కంపెనీ ఎవ్వరికీ పాపం, ఉన్నవి కూడా ఊడెగా ఎందుకు ఈ శాపం? యువశక్తినే ముంచారుగా గంజాయి మత్తుల్లో. ఎన్నాళ్ళురా ఎన్నేళ్ళురా కళ్ళెదురుగానే సాగే మోసం.
యువగళం యువగళం గర్జించెను మేరీ నవగళం. యువగళం యువగళం చూపిద్దాం రండి జనబలం.
పద పద పదమని యువతరం మన భవితకు బాటలు వేయగలం. నిప్పులు చెలికే కసితనం పెను ఉప్పెన రేపే యువగళం. పద పద పదమని యువతరం మన భవితకు బాటలు వేయగలం. నిప్పులు చెలికే కసితనం పెను ఉప్పెన రేపే యువగళం.
బీసీలందరి అండని కోతలు కోశాడు. అయ్యో దళితుల బతుకులపై దాడులు చేశాడు. అవ్వాతాతల పెన్షన్లో మోసం చేశాడు. అన్నం పెట్టిన క్యాంటీన్లు అన్ని మూశాడు. కూలీ నాలి పేదలు వలసే పోయారు. ఆ అమరావతి రైతులు రోడ్డున పడ్డారు. అన్యాయమే ఈ పాలన, సైకోల మూలాన. రాష్ట్రానికి చిప్పాయన, వాళ్ళాస్తి మాత్రం బాగా బలిసే.